नहीं दिए बोल के बोल रहे ना तुम? हाँ, इधर सुनो, इधर कैसा दिलाया सर्विस? फिर मैं एक बात बोलूं, सर्विस इधर कैसा दिलाया फिर?
कहीं को नहीं देता, अपन एक रहे तो कहीं को नहीं।
बोले तो आप घट रहे हैं तो मैं कंपलसरी सर्विस कंपलसरी दिलाते, कोई भी आदमी नहीं रहता उधर, मालूम है? दूसरा आदमी आके काम करने नहीं देते। मैं पक्का बोल रहा हूँ, यूनियन से, अपन यूनियन से ये रहना।
नहीं, बराबर है ना। इनका हिसाब हो गए तो उन्होंने क्या कर सकते?
हाँ, नहीं करता वैसा, इसलिए कोल्ड स्टोरेज का जो है रेट बोल रहा ना, इधर सुनो।
नहीं कर सकते वो। तो वैसे लोग बराबर।
हाँ,
కోల్డ్ స్టోరేజ్ సమస్య ఇది.
हाँ, इधर सुनो, కోల్డ్ స్టోరేజ్ సమస్య మొత్తం తెలుసు, దాని గురించి మాట్లాడుతున్నాను. రంగన్న సార్, ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్కి సంబంధించింది ఒకటేందనంటే నువ్వు మాట్లాడినావు, ఏం మాట్లాడినావు సార్? మీకు సమస్య ఉంది, ఎక్కడ సంబంధించింది ఒకటి ఉంది, సర్వీస్ ఒకటి ఉంది, అంతే కదా. ఇంకొక అంశం ఏంటంటే పిఎఫ్ గురించి కూడా మాట్లాడినాం. పిఎఫ్ గురించి మాట్లాడితే ఇప్పుడు పసుపు డోళ్ళకు సంబంధించిన పిఎఫ్ కేంద్రంలో ఉందో ఆ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలన్నింటినీ కూడా కుదించి 4 లేబర్ కోడ్స్ అనే పేరుతో తీసుకొచ్చి ఈరోజు వాస్తవంగా కార్మికుల హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీ.
వీడియో తీసుకో దగ్గర నుంచి.
కాబట్టి ఈ 4 లేబర్ కోడ్లు కాకుండా యథావిధంగా ఉన్నటువంటి చట్టాలు, కార్మిక చట్టాలు ఉన్నాయో వాటి యథావిధంగానే ఉంచుతూ ఇంకా అదనంగా ఇంకా భద్రత కలిగించేటట్టుగా అసంఘటిత రంగంలో ఉండేటువంటి కార్మికులకు కూడా ఆ చట్టాన్ని రూపొందించాలని చెప్పేసి దీని సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దాన్ని స్పీడ్గా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి సర్కారు అలాంటి ఆలోచనలను విరమించుకోవాలని చెప్పేసి దీని సందర్భంగా మనము తెలియజేస్తూ, అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక రంగంలో ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులను తీసుకొని వచ్చి పనిచేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా కూలి చాలా తక్కువ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కూలీ కనీసం ఏం లేదనుకున్నా 1000 రూపాయలకు తగ్గకుండా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి మన IFTUగా మనము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినప్పుడు లేబర్ ఆఫీస్కి కానీ లేకపోతే ఇతర డిపార్ట్మెంట్స్కి కానీ చెప్పలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కానీ దీని మీద కూడా లేబర్ కమిషనరు, నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కమిషనరు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క భవన నిర్మాణం చేస్తున్న ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి కార్మికులను ఆ ప్రాంతాలలోకి వెళ్ళి పరిశీలన జరిపి అక్కడ కాంట్రాక్టుల ద్వారా వాళ్ళకు జరుగుతున్న నష్టాలను కూడా, నష్టాలు ఏంటో తెలుసుకోవాల్సినటువంటిగా డిమాండ్ చేస్తున్నాము. దీని సందర్భంగా కూడా మనము కార్యక్రమాన్ని కూడా రూపొందించుకుంటున్నాం. కాబట్టి ఇది ప్రధానంగా మనము ఈ అంశాల మీద ప్రధానంగా మనము పోరాటాలు చేయడం కోసం మన IFTU మున్ముందుకు పోవడం కోసం సన్నద్ధం కావాలని చెప్పేసి కోరుతున్నాము.
का अलग रहता, ये खुला बोल रहा हूँ। हाँ, और एक भी बोल रहा हूँ बात। हाँ, मुकदम लोगों को परसेंटेज है, मालूम है अभी तक तेरे को?
ये अपना नहीं है।
हाँ, इसका उसका परसेंटेज बात कर लेके काम कर लेता।
नहीं, हमारे लोग का नहीं है।
प्रेसिडेंट नहीं,
इसलिए ये इसमें जा रहा गलती, कैसा बढ़ाएंगे अभी? सुनना, इधर सुनो, कौन है प्रेसिडेंट सेक्रेटरी? नो चाहिए ना, ये मकराड़ा सारंग का।
हाँ।
हाँ, उन्होंने चाहिए ना। हाँ?
वही है, वही है।
कोल्ड स्टोरेज का सेक्रेटरी उन्होंने चाहिए ना।
अभी वो नहीं है, गौरी शंकर है।
ये क्या बोलते हैं, ये सारंग का
अभी गौरी शंकर है, गौरी शंकर, गौरी शंकर।
वो भी नहीं है, गौरी शंकर, गौरी शंकर है सेक्रेटरी। सही रहना, मुकदम लोगों को कट कर लेना। तुम बोले तो मुकदम अभी कौन सा भी व्यवस्था कैसा है बोले तो अभी कौन सा भी सेठ है समझो, एक मेस्त्री है, उन्होंने घर देता, मगर आदमी की ढूंढ ढूंढ के नहीं लाता ना। ये उन्होंने भी मुकदम है, मेस्त्री बोले तो उन्होंने एक ठेकेदार, ठेकेदार बोलते हैं ना अपन, हाँ, ठेकेदार, ठेकेदार का ऊपर रहता आदमी की ढूंढने में, आदमी के लाने में ठेकेदार का जिम्मेदार है। सही है गलत है? हाँ?
आदमी लाए, आदमी लाए, आदमी है तो ठेकेदार है, आदमी नहीं तो ठेकेदार।
ये कितना आदमी होना सीजन में, इधर सुनो, इधर जाता और हाँ वो और एक किधर जाता बोले तो सीजन में कितना आदमी लगता, पांती गिर रहा नहीं गिर रहा, ये देख लेना पहले। पांती गिर रहा नहीं गिर रहा, पांती नहीं गिरे तो आदमी कहाँ रोकेगा? नहीं रोकता। खुला बोल देना सेठ को वो, हाँ नहीं रे भाई तू चले।